Welcome to New TV Telugu. జిల్లాల జోలికొస్తే అగ్గిరాజేస్తామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ హెచ్చరించారు. ఏ జిల్లాను ముట్టినా అక్కడ బీఆర్ఎస్ అగ్గి పుట్టిస్తుందని, అందులో కాంగ్రెస్ సర్కార్ భస్మమైపోతుందంటూ నిప్పులు చెరిగారు. జిల్లాలను రద్దు చేస్తే నారాయణపేట వాళ్ళు ఊరుకుంటారా? గద్వాల వాళ్ళు ఊరుకుంటారా? వనపర్తి వాళ్ళు ఊరుకుంటారా? కలెక్టర్లను మీ గడప దగ్గరకు తీసుకొచ్చి కేసీఆర్ కూర్చోబెడితే ఇవన్నీ ఎత్తేస్తామని రేవంత్ రెడ్డి అంటుంటే చూస్తూ ఊరుకుంటారా అని ప్రశ్నించారు.
గద్వాల, వనపర్తి, నారాయణపేట ఏ జిల్లాను ముట్టినా ఎక్కడికక్కడ ఉద్యమాలకు శ్రీకారం చుడతామని రేవంత్ సర్కార్ను తీవ్రంగా హెచ్చరించారు. సోమవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ సర్పంచుల సన్మాన సభకు కేటీఆర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పాలమూరు నుంచే మార్పు మొదలైంది. అందుకు మొన్నటి పంచాయతీ ఎన్నికల ఫలితాలే నిదర్శనం. ఇది కేవలం శాంపిల్ మాత్రమే. రెండేండ్లు తిరగకుండానే పల్లెల్లో కాంగ్రెస్ పై వ్యతిరేకత వచ్చింది. రేపు మున్సిపల్ ఎన్నికల్లో కూడా మార్పు కనిపిస్తుంది. ఎందుకంటే ప్రజలు చాలా అసంతృప్తితో ఉన్నారు. ఎన్ని అబద్ధపు మాటలు చెప్పి అడ్డగోలు హామీలు ఇచ్చారో అందరికీ తెలుసు. రేవంత్ రెడ్డి 17న మహబూబ్ నగర్ కు వస్తున్నావు కదా, నేను ఒకటే సూటిగా అడుగుతున్నా. ఆనాడు మేము IT hub కట్టి అక్కడ 14 పరిశ్రమలు తెస్తే మీ ప్రభుత్వం వచ్చి తర్వాత అవి ఎందుకు పారిపోయినాయో తెలంగాణ యువతకు, మహబూబ్ నగర్ యువతకు సమాధానం చెప్పు. నీ ప్రభుత్వం వచ్చినాక పాలమూరుకు ఒక్క పరిశ్రమ అయినా తెచ్చినావా? సమాధానం చెప్పు. బీఆర్ఎస్ సర్కార్ తెచ్చిన వాటికి వచ్చి రిబ్బన్లు కట్ చేస్తున్నావు.